హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు మండల సర్వసభ్య సమావేశానికి కేవలం ముగ్గురు సర్పంచులు మాత్రమే హాజరు కావడంతో సమావేశం నామమాత్రంగా జరిగింది. శుక్రవారం గూడూరు పట్టణంలోని వెలుగు కార్యాలయం సమావేశ భవనంలో ఎంపీపీ సునీత అధ్యక్షతన ఎంపీడీఓ శివనాగప్రసాద్ ఆధ్వర్యంలో మండల సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి హాజరయ్యారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి నిర్వహించే మండల సర్వసభ్య సమావేశానికి ప్రాముఖ్యతనిస్తూ మండలంలోని ఆయా గ్రామాల సర్పంచులు హాజరు కావాల్సి ఉండగా కేవలం నామమాత్రంగా ముగ్గురు సర్పంచులు మాత్రమే హాజరయ్యారు. గూడూరు మండలంలో తొమ్మిది గ్రామ పంచాయతీలు, రెండు మజారా గ్రామాలు ఉన్నాయి. అయితే సమావేశానికి చనుగొండ్ల, పెంచికలపాడు, ఆర్ ఖానాపురం గ్రామాల సర్పంచులు మాత్రమే హాజరయ్యారు. ప్రజా సమస్యలపై చర్చించేందుకు, ఆయా గ్రామాల్లో నెలకొని ఉన్న సమస్యలను పరిష్కరించుకునేందుకు, అధికారులతో వాటి పరిష్కారాల గురించి తెలుసుకునేందుకు సర్పంచులు సమావేశానికి హాజరు కావాల్సి ఉండగా నామమాత్రంగా ముగ్గురు సర్పంచులు మాత్రమే హాజరు కావడం గమనార్హం. అయితే సమావేశంలో ఎంపీటీసీలు, మండల కోఆప్షన్ సభ్యుడు, ముగ్గురు సర్పంచులు మాత్రమే పాల్గొన్నారు. గూడూరు మండలంలో త్రాగునీటి సమస్య తలెత్తకుండా మండలంలోని అధికారులు తగు చర్యలు తీసుకోవాలని కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి ఆయా శాఖల అధికారులను ఆదేశించారు. శుక్రవారం వెలుగు కార్యాలయం సమావేశ భవనంలో మండల సర్వసభ్య సమావేశాన్ని ఎంపీపీ సునీత అధ్యక్షతన ఎంపీడీఓ శివనాగప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి హాజరయ్యారు. ముందుగా మండలంలోని ఆయా శాఖల అధికారులు మండలంలో చేపట్టిన అభివృద్ధి పనుల గురించి, నిర్వహిస్తున్న ప్రణాళికల గురించి వివరించారు. అనంతరం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి మాట్లాడుతూ గూడూరు మండలంలోని త్రాగునీటి ఎద్దడి గల గ్రామాలను గుర్తించి యుద్ధ ప్రాతిపదికన త్రాగునీటి సమస్య తలెత్తకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలంటూ వారిని ఆదేశించారు. వేసవికాలం సమీపిస్తుండటంతో ప్రజలు దాహార్తితో ఇబ్బందులు పడకుండా చర్యలు చేపట్టాలంటూ ఆదేశించారు. మండలంలోని అధికారులు ఆయా గ్రామాల ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి సమస్యలు తలెత్తకుండా పరిష్కరించే దిశగా పనులు నిర్వహించాలని అన్నారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో మండలం అభివృద్ధి దిశగా సాగాలని, త్రాగునీరు, సాగునీరు, పారిశుద్ధ్యం, రహదారులు, అభివృద్ధి పనులు వంటి విషయాలపై అధికారులు దృష్టి సాగించాలని, ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ ఫలాలు ప్రతి లబ్ధిదారుడికి అందేలా చూడాలని ఆయన అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కె రామాంజనేయులు, పిఆర్ఏఈ, ఆర్డబ్ల్యూసీఐ, ట్రాన్స్కో ఏఈ, వైద్య సిబ్బంది, హౌసింగ్ ఏఈ, ఎంఈఓ, ఇతర శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. మరియు సర్పంచులు, మండల కోఆప్షన్ సభ్యుడు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
అలాగే మీరు ఉద్యోగస్తులపై పని చేయించండి. వాళ్ళని ఖచ్చితంగా మీరు చెప్తే కదా మీరు చెప్పాలా, మీటింగ్ పెట్టుకోండి మీటింగ్ పెట్టుకోండి అని చెప్తుంటారు. ఈ యొక్క ఇలాంటి అవకాశం రావడం, ఇలాగా సమస్యలపై మనం పరి సమస్యలను మనం పరిష్కరించుకోవడానికి ఇది ఒక మంచి వేదిక కాబట్టి మామూలుగా పబ్లిక్ చాలామంది వస్తుంటారు, వాళ్ళని ఎక్కువ తిప్పకుండా వాళ్ళ వాళ్ళ మీ పరిధిలో ఉన్నటువంటి వాటి వాటిని ఖచ్చితంగా మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి పని చేస్తే బాగుంటుందని తెలియజేస్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా మీ మీ ద్వారానే పని చేయించుకోవాల్సింది. ఇప్పుడు ఈ గవర్నెన్స్ అని కొత్తగా వచ్చింది, దాని ద్వారా కూడా అప్లై చేసుకున్నా సరే మీ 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 దగ్గరికి వచ్చినా మీరు వాళ్ళకి సవినయంగా చెప్పండి, ఇలా చేసుకోండి.
గూడూరు నగర పంచాయతీ కమిషనర్గా ఏవి రమేష్ బాబు శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ గూడూరు నగర పంచాయతీ పరిధిలో నెలకొని ఉన్న సమస్యలను పరిష్కరించే దిశగా విధులు నిర్వహిస్తానని, ఏవైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకుని వచ్చి పరిష్కరించుకోవాలని ఆయన ఈ సందర్భంగా ప్రజలను కోరారు.